జయ హో పత్రిజీ. డిఎన్ఏ యాక్టివేషన్కి అడ్డుపడే అంశాలు ఏవి అంటే కొన్ని శక్తులు అడ్డుపడుతూ ఉంటాయి. వీక్షిస్తూనే ఉండండి Padmaja Patriji meditation channel. Subscribe చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఎంతో విజ్ఞానాన్ని మనం పొందుతూ ఉన్నాం. ప్రతి ఒక్కరూ ధ్యానం చేయండి. సాధన సాధన సాధన, సాధనమున పనులు సమకూరు ధరలోన. మనం ఎంత సాధన చేస్తే అంత జ్ఞానాన్ని పొందుతాం. ధ్యానం ద్వారా జ్ఞానం, జ్ఞానం ద్వారా ముక్తి. చివటం అమ్మగారు అందుకే అంటారు, కూర్చుంటే కుప్పలు, తిరిగితే తిప్పలు. మనం అనవసరంగా అన్నీ వదిలేసి బాహ్య ప్రపంచంలో తిరిగామనుకోండి, మనకేం రాదు, కర్మ తప్ప. అవే తిప్పలు. అదే కూర్చుని మనం శ్వాస తీసుకుంటూ ఆ విశ్వమయ ప్రాణశక్తిని మనం తీసుకున్నామంటే ఆ శక్తితో పాటు కాంతి, ఆ కాంతిని మనం మన ఆ శరీరంలోకి స్వీకరించామంటే ఎన్నో లాభాలు, కుప్పలు కుప్పలుగా లాభాలు. అందుకే పత్రిజీ సార్ అంటారు, హింస చోడో హంస పకడో. మరి ఇంత మంచి గ్రంథాన్ని మనకు డిఎన్ఏ రూపంలో మన బాడీలో ఉండేదే మనకు తెలియదు. అడ్డమైన తిండంతా లోపలేస్తూ ఉంటాం, కానీ మన బాడీలో ఏం జరుగుతుందో మనకు తెలియదు. ఆ డిఎన్ఏ ప్రోగులు ఏమవుతున్నాయో తెలియదు, షట్చక్రాలు ఏమవుతున్నాయో తెలియదు, మన బాడీ సెవెన్ లేయర్స్ ఏమవుతున్నాయో తెలియదు, ఎమోషనల్ బాడీలో అనవసరంగా ఏమేమి ఉన్నాయో తెలియదు. మరి ఇవన్నీ తెలుసుకోవాలంటే ఇంత మంచి గ్రంథాన్ని మనం నాలెడ్జ్ని తీసుకోవాలి. ఈ నాలెడ్జ్ని మనం ఎప్పుడైతే తీసుకుంటామో అప్పుడు మనం మన బాడీని ప్రేమిస్తాం. I love my body, I love myself, I love myself. ఎప్పుడు మనల్ని మనం ప్రేమించుకుంటూ ఉండాలి. ఎవ్వరు ఎవరిని ఉద్ధరించరు. అందుకే శ్రీకృష్ణ భగవానుడు చెప్పాడు, ఉద్ధరేదాత్మనాత్మానం. మిమ్మల్ని మీరే ఉద్ధరించుకోవాలి, మీకోసం ఎవరు రారు. Thank you. మనకి ఇంత మంచి గ్రంథాన్ని అందజేసిన డిఎన్ఏ స్వర్ణలత మేడం గారికి మరి ఒకసారి కృతజ్ఞతలు తెలుపుకుందాం. మరి మనం దీనంతటికీ మూల కారణమైన బ్రహ్మర్షి పితామహ పత్రిజీ దంపతులకు ఆత్మ ప్రణామాలు తెలియజేసుకుంటూ ఈ విశ్వానికి మనం నేర్చుకున్న ధ్యానం, జ్ఞానం ఈ విశ్వ కళ్యాణానికి, లోక కళ్యాణానికి, ఎర్త్ అసెన్షన్కి ఉపయోగపడాలని కోరుకుందాం, సంకల్పిద్దాం. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. Thank you, thank you, thank you, thank you Patriji.